దేశంలో ఇంకో మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడితే కాంగ్రెస్ ముక్త భారత్ కాబోతుందని MP raghunandan rao అన్నారు. మెదక్, కరీంనగర్, నిజామాబాద్ ఎమ్మెల్సీ అభ్యర్థులను బీఆర్ఎస్ ఎందుకు నిలబెట్టడం లేదని ఆయన ప్రశ్నించారు. కేటీఆర్ కాంగ్రెస్ వాళ్ళను కనబడితే కొడతారని అంటున్నారని, కానీ బీఆర్ఎస్కు మాత్రం అభ్యర్థి లేరని సెటైర్లు వేశారు. బీజేపీ పార్టీకి ఇద్దరు ఎమ్మెల్సీలను గెలిపించుకునే అవకాశం వచ్చిందని చెప్పారు. సిద్దిపేట జిల్లా బీజేపీ కార్యాలయంలో మెదక్ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
ఎందుకు అవసరము, ఎందుకు మనకు మంచి అవకాశాలు ఉన్నాయంటే నాకంటే ఎక్కువ మీరు బాగా చెప్పగలుగుతారు. వాతావరణం అంతా కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా అంతా కూడా మనకి పక్షాన్నే అనుకూలంగా కనబడతా ఉంది. ఎదురుగా మనకు పోటీలు ఎవరు పెద్ద కనబడతలేరు. కాంగ్రెస్ వాళ్ళు కనబడతలేరు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా కానీ జనం ఓట్లు వేసినట్టు కనబడతలేరు. మిగిలింది సిద్దిపేట మెదక్ అనగానే అందరు చెప్పుకునేది టీఆర్ఎస్ పార్టీ అని చెప్తారు. వాళ్ళే కాడి కింద పెట్టి వీడికి ఒక ఆయన ఉంటాడు, ఆరు అడుగులు ఉంటాడు, అన్నిటికీ నేనే ఉన్నా ముంగటి ముంగటికని ఉరుకుతూ ఉంటాడు. క్యాండిడేట్ అంటే సపోర్ట్ చేస్తలేరు. ఇవాళ ఆ పక్కనే పదేళ్ళు ఉద్యమాన్ని నడిపించి ముఖ్యమంత్రి చేసిన ఆయన ఉన్నాడు. ఈ నియోజకవర్గంలో మొత్తం వాళ్ళ కాందారి మొత్తం ఉన్నది. సీసాల మిల్లులు ఉన్నారు, ఫామ్ హౌజులు కట్టిన వాళ్ళు ఉన్నారు, కాళేశ్వరం కట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కంప్యూటర్ డబ్బాలలో మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నలుగురు ఉన్నారు పెద్ద మనుషులు ఈ నియోజకవర్గంలో. కానీ అలా క్యాండిడేట్ లేడు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు?